Hi friends, మన మానవులు చాలా సంవత్సరాల నుంచి ఒక కొత్త గ్రహం గురించి వెతుకుతూ ఉన్నారు. అలా అయితే అక్కడ మనం జీవించవచ్చు, అలాగే ఫ్యూచర్లో వచ్చే మనుషుల్ని అక్కడికి పంపించవచ్చు అని. అది ఎలాంటి ఒక గ్రహం అంటే అది మన సోలార్ సిస్టంలోనే ఉంది. అదే మార్స్. ఈ మార్స్ గ్రహం పైకి వెళ్లేందుకు ప్రపంచంలో ఉన్న చాలా space agencies like NASA, ISRO లాంటివి మనుషుల్ని మార్స్ పైకి పంపించడానికి ట్రై చేస్తున్నాయి. వీటిలో స్పేస్ ఎక్స్ కూడా ఒకటి. దీని ఫౌండర్ ఎలాన్ మస్క్. ఈ ఎలాన్ మస్క్ ఏం చెప్తున్నాడు అంటే 2030 కల్లా మార్స్ పైన 10,000 మందికి సరిపోయే ఏర్పాట్లు చేస్తామని, అలాగే 10,000 మందిని మార్స్ పైకి పంపిస్తాను అని చెప్పాడు. కానీ ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఈ వీడియోలో నేను మీకేం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఒకవేళ ఈ రోజుకి ఈ రోజే 800 కోట్ల మనుషుల్ని మార్స్ గ్రహం పైకి పంపిస్తే ఏమవుతుంది, దీనివల్ల ఎలాంటి పరిణామాలు వస్తాయి, అలాగే దీనివల్ల మనుషులపై ఎలాంటి ప్రభావం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's episode. Friends, ఏదో ఒక రోజు మనం మార్స్ మీద కానీ లేదా వేరే గ్రహంపై కానీ ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే మన భూమిపైన జరగబోయే సంఘటనలు. ఎందుకంటే జనాభా ఎంత స్పీడ్గా పెరుగుతోంది అంటే మన భూమిపై ఉన్న రిసోర్సెస్ కూడా తక్కువైపోతున్నాయి. ఇప్పుడు మన భూమిపై 780 కోట్ల మంది జనాభా ఉన్నారు. సైంటిస్టుల ప్రకారం 2070 కల్లా ఈ సంఖ్య 1000 కోట్ల వరకు చేరుకుంటుంది. ఇలా జనసంఖ్య పెరగడం వల్ల మనం వేరే గ్రహంపైకి వెళ్ళకపోతే భూమిపై జీవించడం చాలా కష్టమవుతుంది. ఎంత కష్టమవుతుంది అంటే ఒకే ఇంట్లో 40 మంది ఉండాల్సి వస్తుంది. అలా అయితేనే మనుషులు భూమిపై జీవించగలరు. మార్స్ డయామీటర్ మన భూమి డయామీటర్లో సగం ఉంటుంది. మరియు మార్స్ సర్ఫేస్ ఏరియా మన భూమి సర్ఫేస్ ఏరియాలో కేవలం 28% మాత్రమే ఉంటుంది. భూమి మీద ఉన్న ల్యాండ్ ఏరియా మొత్తాన్ని ఒక గోళంలా చేస్తే అది మార్స్ పై ఉన్న ఏరియాకి సమానమవుతుంది. అంతేకాదు, మార్స్ గ్రహం యొక్క బరువు కూడా మన భూమి కంటే తక్కువగానే ఉంటుంది. మార్స్ ప్లానెట్ బరువు భూమి బరువులో 10వ వంతు ఉంటుంది. ఇది చాలా విచారించాల్సిన విషయం. ఎందుకంటే ఆ ప్లానెట్ యొక్క బరువుతోనే తెలుస్తుంది అక్కడ మనిషి ఎంత సమయం వరకు జీవించి ఉండగలడు అని. మార్స్ గ్రహం పైకి వెళ్ళిన తర్వాత మనిషి ఎంత సమయం వరకు ఉంటాడో అంతే సమయం వరకు ఆ మనిషి యొక్క మాస్, ఫేస్ మరియు స్పైనల్ కార్డ్ బోన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది నిజమైతే ఒకానొక రోజు ఆ మనిషి నడవలేడు కూడా. కానీ ఈ ప్రాబ్లంని సింపుల్గా సాల్వ్ చేయొచ్చు. ఒకవేళ ఆస్ట్రోనాట్స్ మార్స్ పైకి వెళ్ళాలి అనుకుంటే అన్నిటికంటే ముందు ఒక చిన్న గ్రూపును పంపించడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ మనిషి యొక్క ఆహారానికి సంబంధించింది ఏర్పాటు చేస్తారు. అలా అయితే ఆ తర్వాత వచ్చే వాళ్ళకి ఫుడ్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫ్రెండ్స్, మార్స్ గ్రహంపై వ్యవసాయం చేయడానికి చిన్న చిన్న నర్సరీ లాంటివి తయారు చేయాల్సి ఉంటుంది. ఇంకా సైంటిస్టులు ఏం కనిపెట్టారు అంటే మార్స్పై పొటాటో మరియు బఠానీ లాంటివి కొన్ని పంటలు మాత్రమే పండించే అవకాశం ఉంది అని తెలిసింది. ముందుగా వెళ్లే ఆస్ట్రోనాట్ చాలా వరకు ఫుడ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఎందుకంటే మార్స్పై పంటలు పండడానికి చాలా సమయం పడుతుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు మనం ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మార్స్పై ఇల్లు ఎలా బిల్డ్ చేయొచ్చు, అలాగే ఇల్లు కట్టే ముందు చేయాల్సిన పనులేంటి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు కట్టాలంటే ఇటుకలు కావాలి. ఇటుకల్ని తయారు చేయాలి అంటే మట్టిని కాల్చాల్సి ఉంటుంది. కానీ ఇదంతా మార్స్ పైన చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. ఎందుకంటే భూమి నుంచి మట్టి తీసుకువెళ్ళి కాల్చి ఇటుకలు చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి సైంటిస్టులు 3D printer లాంటి దాన్ని ఉపయోగించవచ్చని చెప్పారు. దీని గురించి ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఎలా అయితే ఒక నార్మల్ ప్రింటర్ ఫొటోస్ని ప్రింట్ చేస్తుందో అలాగే 3D printer కూడా ఒక వస్తువు యొక్క 3D ఇమేజ్ని తయారు చేస్తుంది. ఈ విధానం ఇటుకల విధానంతో పోల్చితే చాలా చీప్. మార్స్పై ఇల్లు ఏ వస్తువు అయితే అక్కడ ఎక్కువ దొరుకుతుందో దానితోనే తయారు చేయడం జరుగుతుంది. ఈ మార్స్ ప్లానెట్పై ఎక్కువ మొత్తంలో ధూళి మరియు ఇసుక లాంటివి ఉన్నాయి. సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే వీటిని ఉపయోగించి ఇల్లు కట్టడం అన్నిటికంటే మంచిదవుతుంది అని. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా తర్వాత చేయాల్సిన ప్లాన్స్. కానీ మార్స్ పైకి వెళ్ళిన మొదటి ఆస్ట్రోనాట్కి ఇవన్నీ చేసేంత టైం ఉండదు. ఇందువల్ల భూమి నుంచి ఇల్లును అక్కడికి తీసుకెళ్తారు. 2016లో చాలా స్పేస్ ఏజెన్సీస్ ఎన్నో హౌస్ ప్లాన్స్ ఐడియాస్ని నాసాకి ఇవ్వడం జరిగింది. వీటిలో కొన్ని హౌసెస్ యొక్క మోడల్స్ని మీరు స్క్రీన్పై చూడొచ్చు. ఇవి ఒక నార్మల్ హౌసెస్ కాదు. ఇవి ఎలా ఉండాలి అంటే మార్స్ పై ఉన్న రేడియేషన్స్ నుంచి మనుషుల్ని రక్షించే విధంగా ఉండాలి. అంతేకాకుండా ఈ ఇల్లు లోపల టెంపరేచర్ కూడా నార్మల్గా ఉండాలి. నాసా దగ్గర ఒక పెద్ద ఎలాంటి ఏరియా ఉంది అంటే అక్కడ మార్స్ లాంటి వాతావరణం ఉంటుంది. దాంతో అక్కడ ఇలాంటి టెస్ట్లన్నీ కూడా చేయొచ్చు. ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలకే మన దగ్గర సమాధానాలు ఉన్నాయి. కానీ ఇంకా మార్స్ గురించి ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయంటే వాటి గురించి మన దగ్గర సమాధానాలు లేవు. అలాగే నెక్స్ట్ 20 నుంచి 30 ఇయర్స్ వరకు కూడా దొరకవు. ఈ ప్రశ్నలన్నీ మార్స్పై ఉన్న వాయుమండలం గురించి. మార్స్పై మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లేదు. ఇందువల్ల సోలార్ రేడియేషన్ మార్స్ సర్ఫేస్ వరకు కూడా చేరుకుంటుంది. దాంతో ఇక్కడ నివసించాలి అనుకునే మనుషులకి ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా మార్స్ వాతావరణంలో 95% కార్బన్ డయాక్సైడ్ ఉంది. దీని అర్థం ఎవరైనా మనిషి వాళ్ళ ఇంటి నుంచి బయటకి రావాలి అనుకుంటే పెద్ద పెద్ద ఆక్సిజన్ సిలిండర్స్ని క్యారీ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఒక స్పేస్ సూట్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. అయితేనే మార్స్పై ఉన్న రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోగలరు. ఇంతేకాదు, బాటిల్ నుంచి వాటర్ మార్స్ వాతావరణంలోకి పడిన వెంటనే అవి గడ్డ కట్టుకుపోతాయి. మార్స్పై టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది. స్పెషల్గా మార్స్ యొక్క పోల్స్ దగ్గర అక్కడ టెంపరేచర్ మైనస్లో ఉంటుంది. మామూలుగా మౌంట్ ఎవరెస్ట్ దగ్గర -45 నుంచి -65 డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఉంటుంది. డే టైంలో మార్స్పై ఉన్న గాలులు అన్నీ వేడవుతాయి. అప్పుడు మార్స్పై టెంపరేచర్ దాదాపు 20 డిగ్రీస్ వరకు రీచ్ అవుతుంది. ఇదే గాలి ఈక్వేటర్లో కానీ లేదా ఏదైనా గ్రహంలో కానీ అయితే 72 డిగ్రీల వరకు ఉంటుంది. మార్స్ యొక్క టెంపరేచర్ చాలా వేగంగా చేంజ్ అవుతూ ఉంటుంది.
రాత్రి సమయంలో ఎంత చలి ఉంటుందంటే దాన్ని తట్టుకోవడం చాలా చాలా కష్టం. మీకు భూమి మరియు మార్స్కి ఇంకా కంపారిజన్ కావాలంటే ఈ ఫ్యాక్ట్ విన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మార్స్ భూమితో కంపేర్ చేస్తే సూర్యుడి చుట్టూ తిరగడానికి 2 టైమ్స్ ఎక్కువ సమయం తీసుకుంటుంది. మార్స్కి సూర్యుడి చుట్టూ తిరగడానికి 687 రోజుల సమయం పడుతుంది. అంటే భూమి మీద 2 ఇయర్స్కి సమానం. మార్స్పై సీజన్స్ భూమితో పోల్చితే ఒక్కో సీజన్కి 3 నెలలు ఎక్కువ నడుస్తుంది. ఫ్రెండ్స్, మనందరం తెలుసుకోవాలనుకుంటున్న ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. 800 కోట్ల మంది ఎలా మార్స్పై జీవించగలరు? అసలు 800 కోట్ల మంది మార్స్ పైకి వెళ్తే ఏం జరుగుతుంది? మార్స్ పైకి వెళ్ళడం అంత ఈజీ ఏం కాదు. దీనికోసం ఆస్ట్రోనాట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలా అయితేనే మార్స్పై ఉన్న వాతావరణాన్ని తట్టుకొని జీవించగలరు. ఫ్రెండ్స్, మార్స్ పైకి ఆస్ట్రోనాట్స్ని చిన్న చిన్న క్యాప్సూల్స్ లాంటి స్పేస్ షిప్స్లో పంపించడం జరుగుతుంది. వీటిని తయారు చేయడానికి చాలా తక్కువ కాస్ట్ అవుతుంది. కానీ సైంటిస్టులు భయపడే విషయం ఏంటంటే మార్గ మధ్యంలో ఈ క్యాప్సూల్స్ బ్లాస్ట్ అవుతాయేమో, లేదా ఏదో విధంగా ఈ క్యాప్సూల్స్కి ప్రమాదం జరుగుతుందేమో అని. 1960 నుంచి దాదాపు 45 క్యాప్సూల్స్ని మార్స్ పైకి పంపించడం జరిగింది. వీటిల్లో 24 క్యాప్సూల్స్ ఏమయ్యాయో అనే విషయం గురించి ఎవరికీ కూడా తెలియదు. ఎలాగోలా మార్స్ పైకి 800 కోట్ల మంది చేరుకున్నారు అనుకుందాం. కానీ మార్స్ పై అంత చోటు లేదు. ఇంతమంది మనుషుల్ని మార్స్ హ్యాండిల్ చేయలేదు. ఇప్పుడు సైంటిస్టులు దీని గురించి ఏం చెప్తారు అంటే మార్స్ సర్ఫేస్ మీదే కాకుండా అండర్ గ్రౌండ్లో కూడా జీవించవచ్చు అని. ఇది వినడానికి కొంచెం వింతగా ఉండొచ్చు, కానీ ఇది చాలా సింపుల్ అని సైంటిస్టులు చెప్తున్నారు. కానీ ఇందుకోసం మన దగ్గర కొన్ని అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉండాలి. మార్స్పై చాలా మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ ఉంది. ఇందువల్ల మనం మనుషులను చాలా కాలం ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా జీవించలేం. ఈ ప్రాబ్లంని కూడా సింపుల్గా ఓవర్కమ్ చేయవచ్చు. ఎలా అంటే ఫైటోప్లాంక్టన్స్ అనే జీవుల్ని పంపించి చేయవచ్చు. ఇవి కార్బన్ డయాక్సైడ్ని వాటి ఆహారం కింద యూజ్ చేసుకుని దానికి బదులుగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. ఎలాన్ మస్క్ ఐడియా కూడా ఇలాంటిదే అని ప్రపంచంతో షేర్ చేశాడు. కానీ ఫ్రెండ్స్, 800 కోట్ల మంది మార్స్ మీద జీవించడం అంటే అంత సింపుల్ విషయం ఏమీ కాదు. సింపుల్ కాదనే విషయం తెలిసినప్పటికీ మనం ఈ ప్రయత్నం ఆపలేం. ఎందుకంటే ఇది పూర్తి మానవ జాతిని కాపాడే విషయం కాబట్టి. ఒకానొక సమయంలో భూమి పూర్తిగా మనుషులతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు మన జీవనం కోసం వేరే గ్రహాన్ని వెతుక్కోకపోతే చాలా భయంకరమైన సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ పెరుగుతున్న జనాభా వచ్చే కాలంలో చాలా ప్రమాదంగా మారవచ్చు. ఎందుకంటే అంతమంది జనాభాకి ఈ భూమి మీద సరిపోయే రిసోర్సెస్ లేవు. అందువల్లే సైంటిస్టులు వేరే గ్రహం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు మార్స్ పైకి వెళ్ళడానికి ఛాన్స్ దొరికితే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారా లేదా అని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.